Hi friends, welcome to my channel trending thoughts. ఈరోజు నేను రెండు రకాల డిషెస్ తయారు చేయబోతున్నాను. ఒకటి వచ్చి మటన్ గ్రేవీ కర్రీ అండ్ రెండోది వచ్చి బగారా రైస్. ఇది సండే మా స్పెషల్ లంచ్ అండి. ముందుగా నేను ఒక హాఫ్ కేజీ బాస్మతి రైస్ని ఒక అరగంట ముందు కడిగి నానబెట్టేశాను. మటన్ని శుభ్రంగా కడిగి ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ పసుపు వేసి శుభ్రంగా కలపెట్టాలి. తర్వాత ఒక పావు గ్లాస్ వాటర్ వేసి మంచిగా కలిపి స్టవ్ మీద పెట్టాలండి. కుక్కర్ విజిల్ పెట్టేయాలి. నేనైతే 8 విజిల్స్ పెట్టానండి. గొర్రెపోతు ఎంత పెద్దగా ఉంటే మటన్ అంత టేస్టీగా ఉండిద్ది అంటారు. మటన్ ఎప్పుడైనా విడిగా గిన్నెలో వండితేనే టేస్టీగా ఉండిద్ది అంటారు, కానీ హార్డ్గా ఉంటుంది కాబట్టి తినలేము. సో అందుకనే విజిల్ పెట్టేస్తాను నేను. కుక్కర్ విజిల్ కంప్లీట్ అయ్యేలోపు మటన్ కర్రీలోకి కావాల్సిన గ్రేవీని తయారు చేసుకుందామండి. దీనికోసం నేను ఒక 2 స్పూన్స్ గసాలు, ఒక కొంచెం కొబ్బరి తురుము వేసుకున్నానండి. నేను రెండు కలిపి వాటర్ వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా చేసి పక్కన పెట్టేశానండి. మరో స్టవ్ మీద కడాయి పెట్టేసి ఒక 4 గరిటెల ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ తక్కువ తీసుకుంటే మటన్ కర్రీ టేస్టీగా ఉండదు, సో కాంప్రమైజ్ అవ్వకూడదండి. ఒక 4 గరిటెల ఆయిల్ తీసుకోవాల్సిందే. నేనైతే కేజీ మటన్కి 4 గరిటెల ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, యాలుకలు వేసి కొంచెం సేపు వేపానండి. తర్వాత 2 పెద్ద ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి ఆయిల్లో వేయాలి. తర్వాత ఒక 3 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసానండి. onions వేగడానికి కొంచెం సాల్టు, పసుపు యాడ్ చేసి onions మగ్గే వరకు మంచిగా వేపాలండి. మటన్ కుక్కర్లోనే 70% వరకు ఉడికిపోతుందండి. ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయాలి. అది కొంచెం వేగిన తర్వాత ఒక 4 స్పూన్స్ కారం యాడ్ చేశాను. ఎవరి టేస్ట్కి తగ్గట్టుగా వాళ్ళు కారం యాడ్ చేసుకోవాలండి. తర్వాత టమాటా ముక్కలు కూడా యాడ్ చేయాలి. టమాటా ముక్కలు కొంచెం మెత్తగా అయ్యే వరకు వేగిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న గసాలు కొబ్బరి పేస్ట్ని యాడ్ చేయాలి. అది కొంచెం పచ్చివాసన పోయే వరకు వేపి తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న మటన్ని కూడా యాడ్ చేయాలండి. మటన్ ఉడికినప్పుడు చాలా వాటర్ వస్తుందండి, ఆ వాటర్ని కూడా యాడ్ చేసేయాలి. మనం ఇప్పటికీ 2 టైమ్స్ సాల్ట్ యాడ్ చేసామండి. ఒకటి మటన్ ఉడికించేటప్పుడు యాడ్ చేసాము, తర్వాత onions మగ్గడానికి కొంచెం సాల్ట్ యాడ్ చేసాము. నేను ఒక 2 స్పూన్స్ సాల్ట్ యాడ్ చేశాను. తర్వాత ఎవరి టేస్ట్కి తగ్గట్టుగా వాళ్ళు సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. మూత పెట్టేసి కొంచెం సేపు మటన్ని ఉడికించాలి. తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత గరం మసాలా, ధనియాల పొడి యాడ్ చేసి మూత పెట్టి ఇంకొంచెం సేపు ఉడికించుకోవాలండి. అది మటన్ పక్కన ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనం బగారా రైస్కి కావాల్సిన ప్రిపరేషన్ చేసుకుందాం. స్టవ్ మీద పాన్ పెట్టేసి ఒక 2 స్పూన్స్ నూనె, ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసాను నేను. నెయ్యితో చాలా కమ్మదనంగా ఉంటుందండి బగారా రైసు. ఆయిల్ వేడైన తర్వాత బిర్యానీ ఆకు, యాలకులు, చెక్క, లవంగాలు, స్టార్ ఫ్లవర్ ఒకటి, మిరియాలు ఆప్షనల్ అండి, మనకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. తరువాత పొడవుగా కట్ చేసుకున్న onions ని యాడ్ చేయాలి. ఒక 2 పచ్చిమిరపకాయ చీలికలు యాడ్ చేయాలి. నేను షాజీరా వేయడం ముందుగా మర్చిపోయాను, సో తర్వాత షాజీరా కూడా యాడ్ చేశానండి ఒక స్పూను. షాజీరా వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. onions కొంచెం కలర్ మారే వరకు వేపించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత కొత్తిమీర, పుదీనా యాడ్ చేయాలి. పుదీనా వలన మంచి ఫ్లేవర్ వస్తుందండి రైస్కి. తరువాత ముందుగా నానబెట్టిన రైస్ని యాడ్ చేయాలి. కొంచెం సేపు రైస్ని కూడా ఆ స్పైసెస్లో వేపడం వలన ఆ ఫ్లేవర్స్ అన్నీ రైస్కి పట్టుకుంటాయి. తర్వాత నేను ఒక హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను కాబట్టి నేను నా కొలత ప్రకారం అవి 2 గ్లాసుల రైస్ ఉంటాయండి. నేను 3 గ్లాసుల వాటర్ తీసుకున్నాను కరెక్ట్గా.
తర్వాత ఒక స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేశాను. సాల్ట్ యాడ్ చేశాను. మనం ముందే సాల్ట్ చెక్ చేసుకొని కావాలంటే మళ్ళీ యాడ్ చేసుకొని కుక్కర్ విజిల్ మూత పెట్టేయటమేనండి. మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ రానిచ్చాను. ఈలోపు మన కర్రీ కూడా రెడీ అయిపోతుందండి. దానిలో కొత్తిమీర, పుదీనా యాడ్ చేశాను. టేస్టీ అండ్ హెల్దీ అయిన హోమ్ ఫుడ్ రెడీ అయిపోయిందండి. అండ్ బగారా విత్ మటన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు సండే మా స్పెషల్ అయితే bagara rice with mutton curry. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను ఏదైనా మిస్టేక్స్ చెప్పినా చేసినా ఎక్స్క్యూజ్ చేయండి. సైడ్ డిష్గా పెరుగు చట్నీ కూడా తయారు చేశాను నేను. ఫుడ్ అయితే చాలా టేస్టీగా ఉందండి. మేము మా ఫుడ్ని ఎంజాయ్ చేసాము ఈ సండే. సండే మీరేం స్పెషల్ చేసుకున్నారో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you friends. కొంచెం గొంతు నొప్పిగా ఉండడం వలన వాయిస్ చాలా చిన్నగా ఇచ్చాను, కొంచెం అడ్జస్ట్ అవ్వండి ఫ్రెండ్స్.